హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు కోడిగుడ్డు పొరుటు ఎలా ఉంటుందో చూసేద్దాం. అది ఈ స్టైల్లో చేయండి, ఎవరైనా ఇష్టంగా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ఆయిల్లో four to five tablespoons oil వేసుకోవాలి. దానిలో పోపు దినుసులు వేసుకోవాలి, ఆవాలు, పచ్చెనగపప్పు అండ్ కొంచెం మెంతులు. ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది కర్రీలోకి. అండ్ నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఈలోపు పోపు దినుసులు చిట్పట్టమంటున్నాయి కదా, ఈ టైంలో ఆనియన్స్ యాడ్ చేయాలి. ఆనియన్స్ అయితే ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకోండి, దానివల్ల కర్రీ కర్రీ బాగుంటుంది. ఈ ఆనియన్స్ బాగా వేగాలి, అంటే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా కాదు, గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేగాలన్నమాట. ఈలోపు కలుపుకుంటూ వేపుకోవాలి ఆనియన్స్ని. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ వేపుకోండి. పచ్చిమిర్చి వేసుకోవచ్చు, నేను మా పాప పీసెస్ తింటుంది, అందులో పచ్చిమిర్చి ఉంటే బాగుండదని చెప్పి వేయలేదు ఈసారి. ఇప్పుడు ఆనియన్స్లోకి ఈలోపు ఆనియన్స్ వేగేలోపు సాల్ట్ ఒక one tablespoon salt and కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేద్దాము. కొంచెం టర్మరిక్ పౌడర్ సరిపోతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకుంటూ వేపుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. మీరు కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అండ్ కామెంట్ చేయండి. కర్రీ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే పీసెస్గా వచ్చేస్తే బాగోదన్నమాట. పొరుటు ఇట్లా వేస్తేనే బాగుంటుంది కోడిగుడ్డుతో. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి కదా బాగానే. ఇప్పుడు కారం యాడ్ చేయాలి. One and half tablespoon కారం యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కారం ఆని గుడ్డు ఉంటుంది కదా, అది పగలగొట్టక ముందే ఈ కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కారం యాడ్ చేశాక ఇప్పుడు ఈ మూడు గుడ్లు తీసుకున్నాను కదా, ఆ మూడు గుడ్లు పగలగొట్టి వేస్తున్నాను అందులో. వీడియోలో చూస్తున్న విధంగా వేసుకోండి. వేయగానే మొత్తం కలిపేసేయద్దు, కలిపితే కనుక బాగుండదు అనమాట, చిన్న చిన్నగా వచ్చేస్తాయి, దానివల్ల బాగుండదు కర్రీ. ఇట్లా వీడియోలో చూస్తున్న విధంగా వేయగానే కొంతసేపు మూత పెట్టేయండి, ప్లేట్ పెట్టేసి కొంతసేపు వెయిట్ చేయండి, ఒక టూ మినిట్స్. టూ మినిట్స్ తర్వాత చూసి కర్రీ ఎట్లా ఉంటుందో బాగుంటుంది అట్లా చేస్తే కనుక. ఇప్పుడు ప్లేట్ పెట్టేస్తున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాము. టూ మినిట్స్ తర్వాత చూశాను. చూసారు కదా, ఆనియన్స్ సారీ ఎగ్స్ అట్లానే ఉన్నాయి. ఈ ఎగ్స్ ఇట్లా పీసెస్ లాగా వేరువేరుగా తీసుకొని బాగా కలపొద్దు, లైట్గా మెల్లగా కలుపుకోండి. ఇట్లా వీడియోలో చూస్తున్న విధంగానే కలుపుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ కొంతసేపు అది కొంచెం ఉడికే వరకు వెయిట్ చేద్దాము. మెల్లగా ఎగుతూ ఉంటుంది అది. చిన్న చిన్న పీసెస్గా అయితే చేయొద్దాను, కొంచెం పెద్ద పీసెస్గా చేసి ట్రై చేయండి, మామూలుగా ఉండదు కర్రీ, వేరే లెవెల్ అనిపిస్తుంది. చూసారు కదా వీడియోలో ఎలా చేస్తున్నాను, నేనైతే పెద్ద పెద్ద పీసెస్గా చేస్తున్నాను కదా, అట్లా చేసుకోండి, చిన్న చిన్న పీసెస్ అయితే చేయొద్దు. ఇప్పుడు ఇంకో two to three minutes time పడుతుంది. టూ టు త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత కర్రీ అయితే అయిపోతుంది. ఆల్రెడీ ఆనియన్ సపరేట్ అయిపోయింది, కాకపోతే ఎగ్ కొంచెం ఇంకా ఫ్రై అవ్వలేదనమాట. సో కొంచెంసేపు వెయిట్ చేద్దాం, ఒక టూ మినిట్స్ అలా తిప్పుకుంటూ ఏ పీస్కి ఆ పీస్ పెద్ద పీసెస్ లాగా తిప్పుకుంటూ కలుపుకోండి. బాగా పెద్ద పీసెస్ ఉంటే కనుక నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అది పెద్ద పీస్ ఉంది కదా, ఆ పెద్ద పీసెస్ ఏం చేస్తామంటే కట్ చేసుకోండి మధ్యలోకి. ఇలా కనుక కర్రీ చేస్తే చాలా బాగుంటుంది అండ్ అందరికీ నచ్చుతుంది. ఎగ్ పరోటా అంటే ఎవరైనా సరే కంపల్సరీ తింటారనుకోండి, కానీ ఇలా కూడా ట్రై చేసి చూడండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయిపోయింది, ఇంకో ఫైవ్ పర్సెంటేజ్ అయిపోతుంది కర్రీ కనుక. ఇలా చేసుకుంటే మీకు చాలా నచ్చుతుంది. Okay guys, thank you, bye. Please do subscribe my channel.